వారం రోజులుగా కురుస్తున్న వర్షాలు, వరదలతో విలీన మండలాల్లోని ప్రజల పరిస్థితి దయనీయంగా మారింది. ఓవైపు శబరి, మరోవైపు గోదావరి ఉప్పొంగుతూ తమ జీవితాలతో చెలగాటమాడుతున్నాయని వాపోతున్నారు జనం. అల్లూరి జిల్లాలోని ముంపు గ్రామాల ప్రజల కష్టాలపై NTV రిపోర్ట్.
ఎడతెరిపిలేని వర్షంతో తలదాచుకోవడానికి తంటాలు పడుతున్నాయి ఆ కుటుంబాలు. ఓవైపు తమ ఇళ్ల చుట్టూ నీరు చేరగా, మరోవైపు రోడ్లు తెగిపోవడం వల్ల ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లలేని పరిస్థితి వాళ్లది. దిక్కుతోచని స్థితిలో చేతికందిన వస్తువులతో ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళుతున్నాయి గోదావరి ముంపు గ్రామాల్లోని కుటుంబాలు. ఇంకొందరు పునరావాస కేంద్రాల్లో. అల్లూరు జిల్లాలోని కూనవరం, టకులబోరు గ్రామాల్లోకి వరద నీరు రావడంతో ట్రాక్టర్ల సహాయంతో కోతులగుట్ట వరద సహాయక కేంద్రాలకు చేరుకున్నారు జనం. అక్కడున్న హాస్టళ్లు, సచివాలయ భవనాల్లో తలదాచుకుంటున్నారు. అయితే వర్షంలో నానిపోవడం వల్ల చాలామంది జ్వరాల బారిన పడ్డారు. వంట చేసుకోవడానికి అధికారులు ఇచ్చే నిత్యావసరాలు చాలడం లేదు. ఇంకొందరి దగ్గర వంట సామాగ్రి కూడా లేదు. దీంతో పిల్లా పాపలతో నానా ఇబ్బంది పడుతున్నారు వరద బాధితులు.
గోదావరిలకి ఎన్ని బాధలు పడుతున్నామండి. అసలు ఒకళ్ళు వచ్చి కూడా మందలు ఇచ్చేవాళ్ళు లేరు. ఎట్టున్నారు అట్టున్నారు అని అడిగే దిక్కుగోళ్ళు. మాకు పోలవరం కట్టి డబ్బులు ఇస్తే, మా కొద్దిగా ఇంటి స్థలాలు ఇచ్చి ఇల్లులు కట్టిస్తే మా బాధలు తీరిపోతాయి.
మాకు ఈ గోదావరి వచ్చిందంటే ఇది ముంపు ప్రాంతంలో ఉందండి. కూనవరం టేకులవారం మొత్తం మా కూనవరం మండలం ఇటు శబరి గోదావరి మయాన్ని ఉంది. బాగా ఈ ముంపుకు గురైపోయి జనాలు ఇబ్బందులు పడుతున్నారు. తాగడానికి నీళ్ళు కూడా దొరకలేదండి. గోదావరి వచ్చిన తర్వాత మంచినీళ్ళు కూడా ఇబ్బందే పడుతున్నాం. పోలవరం ప్యాకేజీ మాకు ఇచ్చి ఎక్కడైనా ఇల్లు సౌకర్యమైన చోటు చూపించేసి ఇల్లు కట్టి మాకు పోలవరం ప్యాకేజీ అది ఇచ్చేసినట్టుకుంటే ఎక్కడ ఉండాలో అక్కడ వెళ్ళిపోతామండి.
మాకు ఎవరు పట్టించుకున్న నాదుడు ఎవ్వరు, ఒక ప్రెసిడెంట్లు కానీ, మెంబర్లు కానీ, ఎంఆర్ఓ గారు కానీ ఎవ్వరు కూడా, ముఖ్యమంత్రి కూడా మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఒక్కరు లేరు. మేము తల్లి పిల్లలు ఏటా ఏటా ఇదే బాధ అండి మాకు. మాకు ఏదో కొంత కొంత ఇచ్చి మాకు ఎటే పైన పంపిస్తే మేము వెళ్ళిపోతాం. ఎందుకు?
కూనవరం మండలంలోని పండ్రాజుపేట, శబరి కొత్తగూడెం గ్రామాల్లోని గిరిజనుల కష్టాలు మరోలా ఉన్నాయి. ఈ రెండు గ్రామాలను వరద పూర్తి స్థాయిలో ముంచేసింది. దీంతో దాదాపు 300 కుటుంబాలు ప్రతి ఏటా ఊళ్లు ఖాళీ చేసి పండ్రాజుపల్లి వద్ద రోడ్డు పక్కన నివసిస్తున్నారు. దగ్గరలోని అటవీ ప్రాంతం నుంచి వెదురు బొంగులు తెచ్చుకుని వాటితో గుడిసెలు నిర్మించుకుని తలదాచుకుంటున్నారు. అయితే అడవిని ఆనుకుని ఉండడం వల్ల పాములు, తేళ్లతో ఇబ్బందులు తప్పడం లేదు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ప్రారంభమయ్యాక బ్యాక్ వాటర్ వల్ల ప్రతి ఏడాది జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమకు పరిహారం ఇప్పిస్తే ఊరొదిలి వెళ్లిపోతామంటున్నారు వరద బాధితులు.
మేము ప్రతి సంవత్సరం ఈ వరదలు వచ్చినప్పుడల్లా నానా ఇబ్బందులు పడుతున్నాం. అదేదో గవర్నమెంట్ పరంగా ఎక్కడైనా మాకు సరైన ప్లేస్ చూపిస్తే మేము అక్కడికి వెళ్ళిపోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. Are and package కానీ, ల్యాండ్ ప్యాకేజీ కానీ, ఇక మాకేమైనా వచ్చే సంక్షేమ పథకాల్లో వాటివన్నీ మాకు ఇబ్బంది లేకుండా మాకు సరైన పద్ధతులు ఇస్తే మేము వెళ్ళిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నామని మేము మా గ్రామస్తుల తరపున, మేము పంచాయతీ తరపున కూడా మేము తెలియజేస్తున్నాం.
పైన వర్షము, కిందేమో తడిగా ఉంటుంది, కింద వాటర్ మొత్తం ఉంటుంది. ఇంకా ఎక్కడ పడుకోవడానికి, తినటానికి, ఉండడానికి కూడా సరిపడా మాకు ఉండదు. మేము ఇంకా ఏం చేయాలో తెలియని పరిస్థితి వచ్చేసి ఇంకా ఇలా వేసుకుని ఉంటున్నాము. ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఇదే పరిస్థితి మాకు ఎదురవుతూ ఉంటుంది. మాకు ఎక్కడైనా స్థలాలు మరి చూపిస్తే, ఎక్కడైనా మరి చూపిస్తే అక్కడ వెళ్ళిపోతే మాకు కూడా కొద్దిగా సేఫ్టీగా ఉంటుంది గవర్నమెంట్ వారు.
తాము కష్టపడి సంపాదించినదంతా వరద పాలవడంతో లబోదిబోమంటున్నారు ముంపు గ్రామాల్లోని వరద బాధితులు. తమకు నిలువ నీడనిచ్చిన ఇళ్లు నీట మునగడం చూసి కన్నీళ్లు పెడుతున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు.